తూర్పుగోదావరి జిల్లాలోని రావులపాలెంలో రాజేష్ తన స్నేహితుడు కిరణ్తో కలిసి కొబ్బరి చిప్పలతో బొగ్గు తయారు చేసే చిన్న యూనిట్ను నడిపేవాడు. ఆ బొగ్గులను బార్బిక్యూ రెస్టారెంట్లకు, ధూపకర్రల కంపెనీలకు సరఫరా చేసేవారు. పర్యావరణానికి మేలు చేసే వ్యాపారం అని నమ్మి తక్కువ పెట్టుబడితో ఉత్సాహంగా మొదలుపెట్టారు. కానీ పెద్ద బొగ్గు సరఫరాదారుల ధరల పోటీలో వీళ్ళు నిలబడలేకపోయారు. నాణ్యమైన బొగ్గు తయారు చేసిన మార్కెట్లో తక్కువ ధరకు దొరికే కల్తీ బొగ్గును కొనడానికి ఎక్కువ మంది ఇష్టపడ్డారు. వాళ్ళ యూనిట్కు సరైన పైకప్పు లేకపోవడం పెద్ద సమస్య అయ్యింది. ఒకసారి అనుకోకుండా వచ్చిన భారీ వర్షానికి వాళ్ళు నిల్వ ఉంచిన బొగ్గు బస్తాలన్నీ తడిసిపోయాయి. ఆ బొగ్గు మళ్లీ మండే స్థితిలో లేకపోవడంతో దాదాపు 50,000 రూపాయల నష్టం వాటిల్లింది. రాజేష్ తన కూతురి చదువు కోసం దాచిన డబ్బును ఈ వ్యాపారంలో పెట్టాడు. ఆ నష్టంతో అతను పూర్తిగా కృంగిపోయాడు. కిరణ్ తన కుటుంబానికి తెలియకుండా స్నేహితుల దగ్గర అప్పు చేశాడు. ఆర్థిక ఇబ్బందుల వల్ల వాళ్ళు నాణ్యమైన కొబ్బరి చిప్పలు కొనలేకపోయారు. తక్కువ ధరకు దొరికే పచ్చి చిప్పలు వాడడం మొదలుపెట్టారు. దాంతో బొగ్గు నాణ్యత తగ్గిపోయింది. ఒక రెస్టారెంట్ యజమాని, మీ బొగ్గు సరిగ్గా మండడం లేదు, పొగ ఎక్కువగా వస్తుంది అని ఫిర్యాదు చేసి ఆర్డర్ రద్దు చేసుకున్నాడు. ఆ వార్త వ్యాపించడంతో మిగిలిన కస్టమర్లు కూడా ఆర్డర్లు నిలిపేశారు. వ్యాపారం పూర్తిగా ఆగిపోయే పరిస్థితి వచ్చింది. ఇంతలో రాజేష్ కూతురికి టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించాల్సి వచ్చింది. ఆ ఖర్చులకి డబ్బులు లేక రాజేష్ తన తండ్రి గుర్తుగా ఉంచుకున్న పొలంలోని ఒక భాగాన్ని అమ్మేయాల్సి వచ్చింది. ఆ పొలం అమ్మేటప్పుడు తన ఆత్మ గౌరవాన్ని అమ్ముతున్నట్లుగా అతనికి అనిపించింది. ఆ బాధతో అతను రోజుల తరబడి ఎవరితోని మాట్లాడలేదు. కిరణ్ తన స్నేహితుడిని ఓదార్చడానికి ప్రయత్నించిన మాటలు రాలేదు. అప్పులు పెరిగిపోవడంతో ఇద్దరు యూనిట్ మూసేసి పట్నానికి వెళ్లి ఏదైనా చిన్న పనులు చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ రాత్రి తమ మిషన్లను, మిగిలిన సామాన్లను చూస్తూ కలలు ఎలా ముక్కలయ్యాయో తలుచుకుని బాధపడ్డారు. అచ్చం ఆ సమయంలోనే కిరణ్కు వాళ్ళ పాత కెమిస్ట్రీ లెక్చరర్ గుర్తొచ్చారు. ఆయన వ్యర్థ పదార్థాల పునర్వినియోగంపై పరిశోధనలు చేస్తూ ఉండేవాడు. వెంటనే ఇద్దరూ ఆయన దగ్గరికి వెళ్లి తమ కష్టాన్ని వివరించారు. ఆయన వాళ్ళ కథను విని, మీరు కేవలం బొగ్గు మాత్రమే ఎందుకు అమ్మాలనుకుంటున్నారు? దాని నుంచి నిల్వ ఉంచిన ఉత్పత్తులు తయారు చేయొచ్చు కదా అని సలహా ఇచ్చాడు. ఆయన బొగ్గుని పొడిగా మార్చి దాని నుంచి యాక్టివేటెడ్ చార్కోల్ తయారు చేసే సులభమైన పద్ధతిని నేర్పించాడు. దానికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని, కాస్మోటిక్, ఫార్మా కంపెనీలు ఉపయోగిస్తాయని వివరించారు. ఆయన సహాయంతో వాళ్ళు చిన్న ప్రయోగశాలను ఏర్పాటు చేసుకుని యాక్టివేటెడ్ చార్కోల్ పొడిని తయారు చేయడం మొదలుపెట్టారు. దాన్ని చిన్న ప్యాకెట్లలో ప్యాక్ చేసి స్థానిక ఆయుర్వేద దుకాణాలకు, బ్యూటీ పార్లర్కు అమ్మడం ప్రారంభించారు. ఆ ఉత్పత్తి నాణ్యత బాగుండడంతో ఆర్డర్లు నెమ్మదిగా పెరిగాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో నేచురల్ చార్కోల్ పేరుతో పేజీని ప్రారంభించి ఆన్లైన్ అమ్మకాలు కూడా మొదలుపెట్టారు. ఇప్పుడు వాళ్ళ యూనిట్ కొబ్బరి బొగ్గులు మాత్రమే కాకుండా యాక్టివేటెడ్ చార్కోల్ పొడి, ఫేస్ ప్యాక్లు, సబ్బులు కూడా తయారు చేస్తుంది. 10 మందికి ఉపాధి కల్పిస్తున్నారు. రాజేష్ తన పొలాన్ని తిరిగి కొనుగోలు చేశాడు. కిరణ్ తన అప్పులన్నీ తీర్చేశాడు.
ఇద్దరు స్నేహితులు యూనిట్లో కొత్త ఉత్పత్తులను ప్యాక్ చేస్తున్న కార్మికులను చూస్తూ సమస్యల నుండి పారిపోకుండా పరిష్కారం మన చుట్టూ ఉందని గుర్తిస్తే ఓటమి కూడా గెలుపుగా మారుతుంది అని గర్వంగా నవ్వుకున్నారు. ఇలాంటి బిజినెస్ వీడియోల్ని నేను మీకు ఇంకా అందించాలనుకుంటే బిజినెస్ అని కామెంట్ చేయండి. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి మరికొన్ని వీడియోస్ని చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫేస్బుక్ మరియు వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి.